అందరికీ నమస్కారం. ఈరోజు కన్య రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి కృష్ణుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మీ భవిష్యత్తు కోసం పటిష్టమైన ప్రణాళికలు వేసుకుంటారు. ఈ ప్రణాళికలు మీకు ఆర్థిక స్థిరత్వాన్ని, ఉజ్వల భవిష్యత్తును అందిస్తాయి. మీ వ్యక్తిత్వం ఇతరులను ఆకట్టుకుంటుంది. మీరు నాయకత్వ స్థానాన్ని పొందుతారు. మీ మాట తీరు వలన అందరినీ ప్రభావితం చేయగలుగుతారు. క్రీడాకారులకు ఈరోజు మంచి అవకాశాలు లభిస్తాయి. వారి ప్రతిభను నిరూపించుకుంటారు. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉంటారు. మీ శక్తి స్థాయిలు పెరుగుతాయి. నాటకరంగ కళాకారులకు ప్రదర్శనలు ఇచ్చే అవకాశాలు లభిస్తాయి. వారి నటనకు మంచి పేరు వస్తుంది. బంధుమిత్రులతో మీ సంబంధాలు మరింత బలపడతాయి. మీ మృదువైన స్వభావం అందరినీ ఆకట్టుకుంటుంది. బీమా రంగంలో మీకు మంచి అవకాశాలు వస్తాయి. మీరు సరైన బీమా పాలసీలు ఎంచుకొని భవిష్యత్తుకు భరోసా పొందుతారు. ఇంజనీరింగ్ రంగంలో మంచి ప్రాజెక్టులు చేపడతారు. మీ నైపుణ్యాలు ప్రదర్శిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఊహించని మార్గాల నుండి ధనం చేతికి అందుతుంది. మీ ప్రతిభను మెరుగుపరుచుకోవడానికి ఇది మంచి అవకాశం. కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటారు. కళలకు సంబంధించిన రంగాలలో ఉన్నవారికి ఈ రోజు మంచి అవకాశాలు లభిస్తాయి. గుర్తింపు పొందుతారు. సంగీతం వినడం లేదా సాధన చేయడం ద్వారా మానసిక ప్రశాంతత పొందుతారు. సంగీత కళాకారులకు కొత్త అవకాశాలు లభిస్తాయి. ఒక వర్క్షాప్లో పాల్గొనడం మీ నైపుణ్యాలను మరింత పెంచుతుంది. కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఇదొక మంచి అవకాశం. ప్రయాణాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. విలువైన వస్తువులను పోగొట్టుకునే ప్రమాదం ఉంది. ఆరోగ్యపరంగా ఈ రోజు మీకు చాలా బాగుంటుంది. మీరు ఉత్సాహంగా, శక్తివంతంగా ఉంటారు. ఇంటి సంస్కరణ పనులు విజయవంతంగా పూర్తవుతాయి. మీ ఇంటికి కొత్త శోభ వస్తుంది. పరిశ్రమలకు సంబంధించిన పనులు సజావుగా సాగుతాయి. మీరు పురోగతి సాధిస్తారు. మీ పట్ల స్నేహితుల వైఖరి పూర్తిగా మారిపోతుంది. ఇది మీకు మానసిక వేదన కలిగిస్తుంది. కొన్ని ముఖ్యమైన విషయాలలో వారి మద్దతు లభించకపోవడం నిరాశపరుస్తుంది. మార్కెటింగ్ వ్యూహాలు విజయవంతమవుతాయి. మీ ఉత్పత్తులు లేదా సేవలకు మంచి గిరాకీ ఉంటుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ఈ రోజు వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. పనులు సజావుగా సాగుతాయి. కుటుంబ సభ్యులతో గడిపే సమయం మానసిక ఉల్లాసాన్ని ఇస్తుంది. మీ పెద్దల ఆశీర్వాదాలు విశేషంగా లభిస్తాయి. వ్యవసాయ రంగంలో లాభాలు వస్తాయి. పంటలు బాగా పండుతాయి. సామాజిక మాధ్యమాలు సద్వినియోగం చేసుకుంటారు. మంచి గుర్తింపు లభిస్తుంది. ప్రేమ సంబంధాలు మరింత బలపడతాయి. ప్రియమైన వారితో ఆనందంగా గడుపుతారు. మీ ఆలోచనలు, ప్రణాళికలు ఈరోజు పటిష్టంగా ఉంటాయి. వాటిని చక్కగా కూర్చి అమలు చేస్తారు. భవిష్యత్తు సాంకేతికత గురించి అధ్యయనం చేస్తారు. నూతన ఆవిష్కరణలపై దృష్టి పెడతారు. లైఫ్ కోచింగ్ ద్వారా మీ జీవిత లక్ష్యాలను స్పష్టంగా నిర్దేశించుకుంటారు. సరైన మార్గంలో పయనిస్తారు. ఆర్థిక పెట్టుబడులలో ఈ రోజు నష్టాలు వచ్చే అవకాశముంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. మీ వృత్తిపరమైన నైపుణ్యాలు ఈ రోజు మెరుగుపడతాయి. కొత్త పద్ధతులను నేర్చుకుంటారు. జల వనరుల నిర్వహణలో సమస్యలు తలెత్తుతాయి. నీటి కొరత ఏర్పడవచ్చు. నీటి సంరక్షణ పట్ల తగిన శ్రద్ధ చూపకపోవడం వలన ఇబ్బందులు పడతారు. మీరు దైవ ప్రార్థనలతో ఈ రోజును ప్రారంభించడం శుభకరం. ఇష్ట దేవతారాధన మీకు రక్షణ కల్పిస్తుంది. సామాజిక సేవలో చురుకుగా పాల్గొంటారు. సమాజానికి మీ వంతు కృషి చేస్తారు. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీరు చేస్తున్న పనులకు ప్రశంసలు అందుకుంటారు. ఎటువంటి పని చేయడానికైనా తగినంత ప్రేరణ లభించదు. నిరుత్సాహం మిమ్మల్ని చుట్టుముడుతుంది. సముద్ర ప్రయాణాలు లేదా విదేశీ సంబంధాల వల్ల మీరు ఆర్థికంగా నష్టపోయే అవకాశముంది. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు మందగిస్తాయి. ఉద్యోగంలో పురోగతి కోసం మీరు చేస్తున్న ప్రయత్నాలకు తాత్కాలికంగా ఆటంకాలు ఎదురవుతాయి. మీ కెరియర్కు సంబంధించిన ముఖ్య నిర్ణయాలు వాయిదా పడతాయి. ఫోటోగ్రఫీకి సంబంధించిన పరికరాలు దెబ్బతింటాయి. మీరు తీసిన ఫోటోలలో నాణ్యత తగ్గడం వలన నిరాశ చెందుతారు. కోచింగ్ శిక్షణలో మంచి ఫలితాలు సాధిస్తారు. మీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీరు అధికారుల నుండి పూర్తి మద్దతు పొందుతారు. మీ పని సామర్థ్యం వారికి నచ్చుతుంది. వైద్య సేవలు అవసరమైన వారికి సకాలంలో లభిస్తాయి. ఆరోగ్య సమస్యలు పరిష్కారమవుతాయి. నాట్య రంగంలో మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. మీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీ సంస్కృతి సంప్రదాయాల పట్ల మీకున్న నిబద్ధత ప్రశంసనీయం. మీరు వాటిని గౌరవిస్తారు. ఇతరులతో మీ ఆత్మీయ సంబంధాలు బలపడతాయి. ప్రేమపూర్వక వాతావరణం నెలకొంటుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. స్టార్టప్లలో పెట్టుబడులు లాభాలను ఆర్జిస్తాయి. కొత్త వ్యాపార ఆలోచనలు విజయాన్ని సాధిస్తాయి. మీరు చేపట్టిన అన్ని కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. ముఖ్యమైన శుభకార్యాలలో పాల్గొనే అవకాశం లభిస్తుంది. సినిమా రంగంలో ఉన్నవారు తమ ప్రాజెక్టులలో అడ్డంకులు ఎదుర్కొంటారు. వినోదం కోసం చూసే సినిమాలు నిరాశను కలిగిస్తాయి. మీ రాశివారికి ఈ రోజు అదృష్టం సంపూర్ణంగా తోడవుతుంది. ముఖ్యంగా తలపెట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. సంతానం నుండి మంచి వార్తలు వింటారు. వారి పురోగతి మీకు సంతోషాన్నిస్తుంది. వారి విద్య లేదా వృత్తి విషయంలో మీకు సంతృప్తి లభిస్తుంది. ఆలోచనాత్మక ఆటలలో పాల్గొంటారు. మానసిక ఉల్లాసాన్ని పొందుతారు. సమయ నిర్వహణలో లోపాలు తలెత్తుతాయి. ముఖ్యమైన పనులు ఆలస్యమవుతాయి. మీరు కష్ట సమయాల్లో అపారమైన ధైర్యాన్ని ప్రదర్శిస్తారు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మత్స్య పరిశ్రమ వారికి ఈరోజు లాభాలు వస్తాయి. చేపల దిగుబడి పెరుగుతుంది. కొత్త నెట్వర్కింగ్ అవకాశాలు లభించి మీ పరిచయాలు పెరుగుతాయి. వృత్తిపరంగా ఉపయోగపడే వ్యక్తులతో బంధాలు ఏర్పడతాయి. మీరు ఎంచుకున్న మంత్ర సాధన ద్వారా మీకు అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. మీ కోరికలు నెరవేరుతాయి. పని ప్రదేశంలో సహోద్యోగుల నుంచి అనవసరమైన ఇబ్బందులు ఎదురవుతాయి. పనులన్నీ ఆలస్యమవ్వడం వలన లక్ష్యాలను చేరుకోవడం కష్టమవుతుంది. ప్రయాణం ఆలస్యం కావడం, వస్తువులు పోవడం లేదా అనుకోని ఆటంకాలు ఎదురవుతాయి. విదేశీ ప్రయాణ ప్రణాళికలు రద్దవుతాయి. వ్యాపార సంబంధిత పర్యటనలు అద్భుతమైన లాభాలను అందిస్తాయి. విహారయాత్రలు ఆహ్లాదకరంగా, ఉల్లాసంగా సాగుతాయి. మీ స్వీయ నమ్మకం మరింత పెరుగుతుంది. మీరు తీసుకున్న నిర్ణయాలపై మీకు పూర్తి నమ్మకం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో లాభాలు వస్తాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఏడు. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి బంగారం రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.